YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్రం చెబుతూ పద్మ గారు యథావిధిగా మళ్ళీ ఈరోజు మీ ముందుకి మంగళగిరి పట్టు చీరలు, అలాగే మంగళగిరి హ్యాండ్లూమ్లో ప్రింట్లు, అలాగే కొద్దిగా కాటను, కాటన్లో కూడా గడి వచ్చిన కోట గడి కింద ఉన్న చీరలతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి, ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ చీరలోకి వెళ్ళిపోదాం. నేను కట్టుకున్నది కూడా మంగళగిరి పట్టు చీర. నేను పట్టు చీరకు మళ్ళీ ఇలా అప్లిక్ చేయించి అదే బ్లౌజ్ పెట్టుకుని చేసుకోవడం జరిగింది. చాలా కాలమైంది చీర. ఈ శ్రావణ మాసంలో కొత్త చీర నేను ఒకసారి కట్టినట్టున్నాను, మళ్ళీ తీసాను బయటకు అనమాట. ఇది చీర. ఓకే, అయితే మీకు మంచి మంచి చీరలు ఈరోజు మంగళగిరి పట్టు చీరలు. నేను ఈ ప్లెయిన్ పట్టు చీరకి నేను ప్రింట్ వేయిస్తాను కదండి, ఇలా ప్రింట్ వేయించిన చీర. దీనికి ఇలా ఆల్ ఓవర్ ప్రింట్, ఇది పౌటంచి వస్తుంది. ఇది ఈ కలర్, ఈ డిజైన్, ఇది చిన్న, ఈ పెద్ద డాట్స్, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇది పట్టు. ఈ చీరలు చాలా వండర్ఫుల్. ఈ ఈ ప్రింట్ చాలా, ఈ కలర్ మీద చాలా క్లిక్ అయిన ప్రింట్ అది. ఓకే, అలాగే ఇది కూడా పట్టు చీరకే ఇలాగా సెల్ఫ్ డిజైన్ వేయించాను, చాలా బాగుంటుంది ఆల్ ఓవర్. అది అలాగా కనీ కనిపించినట్టు అనమాట లైట్గా. ఇది పౌటంచు, దీనికి కొంచెం చిన్న చుక్కలు అనమాట ఇట్లా. ఓకే, ఇది చీర. ఇది మందారాలు, చిన్ని మందార పువ్వులు, ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. ఓకే, పళ్ళు ఇది చేతికి ఓన్లీ ఇలా బార్డర్. ఈ చీరలో మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే ఫస్ట్ టైము ఒక గంట ఎండలో వేసుకుని తిరిగేసి ఐరన్ చేయించుకున్నాక మీరు వాడుకోండి. ఒకసారి కట్టుకున్నాక అలాగే వీటిని మళ్ళీ మీరు ఇస్త్రీ చేయించేసుకుని మళ్ళీ వాడుకోండి. తర్వాత డ్రై వాష్కి ఇవ్వండి ఫస్ట్ టైం. ఓకే, ప్రింట్ కదండి, నేను కొంచెం కరెక్ట్గా చూడకపోతే ప్రింట్ మిస్ అవుతుంది. ఇది హ్యాండ్లూమ్ చీర అండి. ఇలా బర్డ్స్ వచ్చి కింద పైన పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ ఇదే బర్డ్స్ డిజైన్ వస్తుందన్నమాట.
పళ్ళు బ్లౌజు ఫుల్లు ప్రింటెడ్. ఇదిగో ఇది బ్లౌజ్ ఇదే, పళ్ళు ఇదే, బ్లౌజ్ ఇదే, ఫుల్ ప్రింటెడ్. శారీ అంతా మాత్రం కింద పైన మాత్రమే వస్తుంది. ఓకే, ఇలా ఉంటుంది, బాగుంది కదా. అది ఇది కూడా హ్యాండ్లూమే, చిన్ని డిజైన్ బాగా నచ్చుతుంది నాకు. అంటే కొంతమంది ఏమడుగుతున్నారంటే కస్టమరు పెద్ద పెద్ద డిజైన్లు నేను కట్టుకోలేనండి, కొంచెం చిన్న డిజైన్లు కావాలి అని అడగటం వల్ల కొన్ని సెలక్షన్లో చిన్న డిజైన్ వేయించాను. ఇది పౌటంచు, ఇది కూడా బ్లౌజు హ్యాండ్కి డిజైన్ అనమాట ఇలా. ఓకే, ఇది సింపుల్గా కానీ కనిపించినట్టు మంగళగిరి హ్యాండ్లూమ్ చీర బాగుంది. అలాగే ఇది కూడా హ్యాండ్లూము, ఇది ఇలా గోల్డ్ బార్డర్ వచ్చి పళ్ళు పళ్ళు బ్లౌజు గ్రే వచ్చింది. ఇది ఇలా ప్లెయిన్ ఉంచేసి బ్లౌజు పళ్ళు బ్లౌజుకు మాత్రం ఇలా చుక్క వేయించాను ఇలా. చాలా అద్భుతంగా ఉందండి చీర మాత్రం. మెంతులు కలర్, మెంతి కలర్ బాగుంది. ఇది బ్లౌజు. ఇది ఒక చీర, ఇవి మంగళగిరి హ్యాండ్లూమ్ చీరలు అనమాట. ఇంకా ఉన్నాయి. ఇది ఇంకా మంగళగిరి పట్టు చీర, పట్టుకి ఇలా అప్లిక్ వర్క్ చేయించాం మనం. ఇది ఇలా ప్యాచ్ వచ్చి ఇక కుచ్చులు వచ్చి బ్లౌజు ప్రతి చీరకి బ్లౌజుకి ఇలాగ ఒక ఫ్లవర్ వస్తుంది అంతే. మనం ఈ కలర్ పైపింగ్ పెట్టేసి జాకెట్ కుట్టించేసుకుంటే చాలా బాగుంది. ఇందులో ఏ చీర ఉంచుకోవాలో తెలియట్లేదు. ఇవన్నీ బాగున్నాయండి. రేట్లు నేను వీడియోలో మెన్షన్ చేయట్లేదు, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. మీకు మూడు వేల నుంచి ఐదు వేలు లోపు ఉన్నాయండి చీరలు. ఐదు వేలు దాటలేదు, ఐదు వేలు లోపే ఉన్నాయి. చూసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది నా అదే. ఇదిగోండి, ఇది పౌటంచు ఇట్లా. ఇది నాదే అనమాట. Blouse same running blouse. Okay, parrot green అనమాట. ఇదొకటి నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, అందులో ఇంకా ప్రతి చీర అలాగే ఉంటుంది. ఇదొకటి. ఓకేనా? రెడ్, నేను కట్టుకున్న రెడ్ లాంటిది రెడ్. ఇదొకటి. ప్రతి చీర రన్నింగ్ బ్లౌజ్లోనే హ్యాండ్కి ఒక లోటస్ ఇస్తాడంతే. అదొకటి.
దీనికి ఇలాగ బార్డర్లో ఇలా స్కాలప్ కూడా వచ్చింది. పైన ఇదిగోండి ఇది చీర, ఇది బీట్రూట్ కలర్ లాంటిది, ఇది చింతగింజ కలర్ లాంటిది, ఇది మంచి వైలెట్ కలర్ లాంటిది. ఈ చీరలన్నీ మీకు మూడు వేలు పైన ఐదు వేలు లోపు ఉన్నాయండి చీరలన్నీ. అప్లిక్ వర్క్, మంగళగిరి పట్టు చీరకి అప్లిక్. ఓకే, నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. అసలు ఏ చీర తీసుకోవాలో అర్థం కావట్లేదు నాకైతే. ఇదొకటి, ఇదొకటి బ్లాక్, ఇదొకటి ప్యారెట్ గ్రీన్, ఇదొకటి, ఒకటి నాకు ఒకటి మీకు. ఓకే, గ్రే ఒకటి, సూపర్ కలర్ ఆరెంజ్ ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి, మంచి బాటిల్ గ్రీన్ ఒకటి, లైట్ వైలెట్ కలర్ ఒకటి, light beetroot colour, dark beetroot colour ఒకటి, మంచి తెలుగుదేశం ఎల్లో, అలాగే పెసరు గ్రీను. ఇవన్నీ అప్లిక్ చేయించిన శారీస్ అండి, చాలా బాగున్నాయి. ప్రతి చీర ఆల్రెడీ ఒక చీర ఓపెన్ చేశాను కదా, ప్రతి చీర మీకు ఎలా ఉంటుందో చూపించేశాను. ఓకే, దాన్ని మళ్ళీ చూపించేస్తాను మీకు, సరిపోతుంది. నా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కొట్టి ఆల్ అని క్లిక్ చేసి <laughs> అలాగే ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అమ్మా. అదే ఇంకొక విషయం ఏంటి తెలియచేయాలి మీకు అంటే, అసలు కాల్స్ చేయొద్దు దయచేసి, ప్లీజ్. కాల్ అటెంప్ట్ చేయలేనండి, బాగా రొంప పట్టేసి బాగా దగ్గు రొంప బాగాలేదు అసలు. కొద్దిగా ఈ పూట డాక్టర్ గారు వచ్చి ఇంజక్షన్ చేసినందుకు నాకు కొంచెం పర్వాలేదు, కొంచెం ఫీవర్ తగ్గి కొంత బాగానే ఉన్నానని వీడియో చేస్తున్నాను ఈరోజు. ఫ్రైడే వీడియో చేయలేదు, సాటర్డే ఏమో మా వీడియోగ్రాఫర్ గారు తీసిన వీడియో వచ్చింది, దాన్ని నేను ఆన్సర్ కూడా చేయలేకపోయాను. ఈరోజు కొంచెం పర్వాలేదు, రాత్రి డాక్టర్ గారు వచ్చి ఇంజక్షన్ ఇచ్చే వెళ్ళారు, కొంచెం బాగానే ఉన్నాను. అందుకని ఇవన్నీ కలర్స్ బాగున్నాయి, మీకు ఏదన్నా నచ్చితే ఇది నేను సేమ్ నేను కట్టుకున్న రెడ్ అనమాట. ఈ బ్లౌజ్కి ఇది ఎంత బాగుంది చూసారా. <laughs> అలాగా ఒక్క చీర మీకు ఓపెన్ చేయాలి కాబట్టి చేసి చూపిస్తున్నాను.
పైన బార్డర్ అంతా ప్రతి చీర పైన బార్డర్ అంతా ఇలా ఉంటుంది, కింద బార్డరు ఇలా వస్తుంది. పౌటంచ్ అంతా ప్రతి చీర ఇలాగే ఉంటాయి. ఒక్క చీర చూస్తే మీకు అన్ని చీరలు చూసినట్టే. ఇది పౌటంచ్ వస్తుంది. ఇది దోపు చెంగు వరకు వస్తుంది ఇలాగా, మిగిలింది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇది బ్లౌజ్కి హ్యాండ్కి ఇలా ఫ్లవర్ ఇచ్చారు ఇలాగా, లోటస్ అటోటి ఇటోటి సేమ్ రన్నింగ్ బ్లౌజే అలాగా. ఇది మనకి ఇదిగోండి కట్టు చెంగు నుంచి కూడా కట్టు చెంగు నుంచి కూడా స్టార్ట్ అయింది. ఓకే, వర్క్ ఇదేనండి. కట్టు చెంగు నుంచి కూడా కట్టు చెంగు నుంచి కూడా స్టార్ట్ అయింది ఇది. ఎంత బాగుంది కదా. ప్రతి చీర ఇలాగే ఉంటుందండి, అందుకు ఒక చీర ఓపెన్ చేశాను మీకు. ఓకేనా. అలాగే ఇది బ్లాక్, ఇది హ్యాండ్లూమే. ఇది పద్మగారి చీర అండి. పెద్ద డిజైన్ మానేసి బ్లాక్లో ఒక చిన్న డిజైను. శారీ అంతా అలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ డాట్స్ వస్తాయి. ఓకే, ఈ ఈ హ్యాండ్లూమ్ చీరలు మాత్రం ప్రతి చీర మీరు ఫస్ట్ టైము ఒకసారి ఒక గంట ఎండలో వేసుకుని అప్పుడు మీరు వాష్కి ఇవ్వండి. వాష్కి ఇవ్వద్దు, సారీ, ఎండలో వేసి ఇస్త్రీ చేయించుకుని కట్టుకోండి. ఓకే, ఇది కూడా అదే ప్రింట్ కానీ ఈ బార్డర్ డిఫరెన్స్. ఈ చీర కట్టుకుని వీడియో చెప్తే మామూలుగా ఉండదు మరి. ఇది పౌటంచు, ఈ డాట్స్ బ్లౌజు. ఓకే, బ్లాక్లో ఇదో డిజైను, ఇదో డిజైను చూసారా, ఉదాహరణ మించి ఒకటి. ఇవన్నీ మంగళగిరి హ్యాండ్లూమ్ చీరలు అండి, అంటే ప్యూర్ కాటన్ చీరలు, హ్యాండ్లూమ్ మంగళగిరి హ్యాండ్లూమ్ చీర. ఓకే, ఇది ఇంతవరకు మంగళగిరి హ్యాండ్లూమ్లో పట్లు చూపించాను. తర్వాత ఇది మీకు నేను కాపీ సిక్కు గడి అని చెప్తాను కదా, ఆ చీర అండి. అదిగో ఈ చీరలు మాత్రం ఒక్క చీర కాస్ట్ పన్నెండు వందలు పడుతుంది. ఒక్క చీరే కొంటే షిప్పింగ్ మీది, రెండు చీరలు కొంటే షిప్పింగ్ నాది. ఇది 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 మెత్తటి కాటను. ఇది మీకు లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. అది ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది, ఇది లెవెన్ హండ్రెడ్ పడుతుంది. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ మీది, డబల్ అయితే షిప్పింగ్ నాది. ఇది కూడా అంతే లెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇది వెయ్యి రూపాయలు పడుతుందండి. బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా అంతే థౌజండ్ పడుతుంది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. ఇది కూడా ట్వెల్వ్ పడుతుంది, పన్నెండు వందలు పడుతుంది. ఇది కూడా పన్నెండు వందలు పడుతుంది చీర కాస్టు. ఇది కూడా అంతే పన్నెండు వందలు పడుతుంది. ఇది కూడా పన్నెండు వందలు పడుతుంది. ఇది సూపర్ ఉంది, కలంకారీ బ్లౌజ్ వస్తుంది. పన్నెండు వందలు, పన్నెండు పదకొండు వెయ్యి మూడు రకాలు ఉన్నాయి. పన్నెండు పదకొండు వందలు రెండో మూడో ఉన్నాయి అంతే. ఇది కూడా అంతే పన్నెండు వందలు. ఇవేనండి. మీకు శారీస్ ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసేసుకోండి అని తెలియజేసుకుంటూ ఈ మంచి మంచి చీరలు చూపించడానికి నాకు హుషారు వచ్చేసింది. అలాగే కింద మా లలిత పారాయణంలో ఈరోజు ఫంక్షన్ ఉంది, భోజనాలు, అందుకు ఇలా రెడీ అయ్యాను. నా చీర బాగుంది అని బాగుంది కదా, నా చీర బాగుంది కదా అని అనుకుంటూ కింద లలితా పారాయణంలో రోజు ఒకరు లక్షవారాలు, మంగళవారాలు, ఆదివారాలు ఎవరి వీలుని బట్టి వారు భోజనాలు పెట్టుకుంటున్నాము. రేపు కొంచెం కిందకి వెళ్ళాల్సిన పని ఉందనేసి, సారీ ఇవాళే అంటే రొంపతోటి ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియట్లేదు, కిందకి వెళ్ళాలని చెప్పి కొద్దిగా రెడీ అయ్యాను అనమాట. ఓకేనండి, మీకు ఈ శారీస్ అన్నీ నచ్చేసాయని అనుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ మాత్రం వేసుకోండి అని కోరుకుంటున్నాను. నమస్తే.